Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్కూల్ రేపు నుంచి స్కూల్ తీసేస్తున్నారు కదమ్మా, కొద్దిగా పులిహోర పోపు కలిపి మీకు చూపిద్దామని చెప్పి అమ్మ రండి చూపిస్తాను. చక్కగా పులిహోరతో స్టార్ట్ చేస్తాం, మంచిదంట. పసుపు కదా మరి అమ్మా. ఇదిగో అరకిలో చింతపండు అమ్మా. ఇది రెండు కేజీలు బియ్యానికి మెజర్మెంట్ ఏమ్మా. రెండు కేజీలు రైస్ వస్తుంది అర కేజీకి. అప్పట్లో వంద గ్రాములు కేజీకి లెక్కేసి ఊరు పెద్ద పులుపు ఉండలేదు కాబట్టి ఇదిగోరా నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళు ఉడకబెట్టండి, నానబెట్టండి అంటారు, అక్కలొద్దు. ఇంత సాల్ట్ వేసుకుని అన్ని నీళ్ళు వేసి నానబెడితే అరగంట అయింది ఏమ్మా. మా అమ్మగారింటికి వెళ్ళాం కదా, నీళ్ళు తాగిన తేడా వచ్చేసింది గొంతుకు. ఇదిగో కరెక్ట్గా అర కేజీ ముద్ద ఇలా నానబెట్టుకున్నాను. మీ ఎదురుగుండా మీకు తీసి చూపిద్దామని. ఇప్పుడు దాకా గ్రేవ్ మాకు, ఎందుకంటే ఆ గ్రేవ్ అంటే మీకు తెలియదు కాబట్టి. ఇదిగో ఇది అర కేజీ ముద్ద చింతపండు నానబెట్టుకున్నాను. ఓకేనమ్మా. అన్నీ కూడా యాభై ఐదు గ్రాములు అయ్యి చూడండి అన్నీ చక్కగా. ఇదిగో జీడిపప్పు, వేడిశనగపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఉప్పు, ఎండుమిరపకాయలు, ఇగో పచ్చిమిరపకాయలు. ఓకేనమ్మా. కరివేపాకు, ఇగో ఫ్రెష్ కరివేపాకు, పసుపు. మీకు ఎలా చేసి చూపిస్తానో చూడండి, అందరూ చేస్తారో అమ్మా. తర్వాత నూనె పోసాను, పావు కిలో నూనె పట్టేస్తుంది పోపులకి, ఎందుకంటే పప్పులకి దానికి కలిపి. ఓకేనమ్మా. వేడిశనగ బాగుంటుంది పులిహారకి, వేడిశనగ. మన కూరల్లోకి కాటన్ కానీ ఏదో మీరు పీడమాయిలు వాడుతున్నారు కానీ వాటికే, పలవాకు కూడా అంతే. మన ఓన్లీ పులిహారకే, పలవాకు కూడా మామూలుగా వేసుకుంటాం. పులిహారకి లంగరి వేడిశనగ నూనె కమ్మగా ఉంటుంది. ఇప్పుడే ప్యాకెట్ తీసి అందులో పోసాను. వేడిశనగ వాడతాను నేను వాటిలో ప్రత్యేకంగా వేడిగా అమ్మా. ఓకేనమ్మా. ఇగో ముందు పోపులు వేపుకుందాం. మీకు విడిగా చూపిద్దామని చెప్పి మీ సులువుగా ఉంటా కూడా నేను చూపిస్తాను. మీరు అరకిలో చేసుకున్నారనుకో అంత మట్టి తీసుకుందరు కానీ రెండు కేజీలు ఒకసారి చేయరు కదా. పావు కిలో చేస్తారు, అరకిలో చేస్తారు, లేదంటే ముప్పావు కిలో చేస్తారు, కేజీ చేస్తారు, అంతే కదా. మనం ఎంత ఫ్యామిలీ ఉన్నా అరకిలోయే చేసుకుంటాం వద్దున మాటలకి. ఇది పావు కిలో. అది పచ్చిశనగపప్పు, తొక్క మినపప్పు, ఈ రెండు కొద్దిగా అది ఏకేకి పోసుకోవాలమ్మా. ఆల్రెడీ ఇది ఎక్కువ పట్టదు వేడి, ఇది వేపేసిన గుళ్ళు ఒకేసారి పోసేయకూడదు. ఇవి ఆవాలు అంతే. ఎండుమిరపకాయలు కూడా అవన్నీ ఏగిన తర్వాత పోసుకుందాం.
చాలామంది ఈ పోపు లేకపోయిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు పోసేస్తున్నారు. అది ఎన్నాళ్ళు ఉంటుంది? నెల ఉంటుంది, రెండేళ్ళు ఉంటుంది, దుబాయ్ పంపించవచ్చు, అమెరికా పంపించవచ్చు అంటున్నారు. అది ఎంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు పప్పులు ఫ్రెష్గా పంట కింద పడి కరకరలాడాలంటే ఇప్పుడు నేను చేసినట్టు మీకు చూపిస్తాను. ఓకేనమ్మా? అది ఇదిగో ఇది ఒక వంతు వేగిన తర్వాత అప్పుడు ఇవన్నీ పోస్తా. మేము షిరిడి వెళ్ళినప్పుడు అలాగే పట్టుకెళ్ళాం, కరెంట్ కుక్కర్ పట్టుకెళ్ళాం. హోటల్లోనూ కరెంట్ కుక్కర్లో రైస్ వండేసి ఈ కలిపేదన్నమాట. చింతపండు ఒకటి విడిగా పెట్టుకోవాలి మనం. పప్పులు మెత్తబడిపోతాయిరా. పులిహోరలో ఎప్పుడు పప్పు మన పంట కింద పడితేనే రుచి. అది పంట కింద పడింది అనుకో, ఇవి ఈ కర్ణాటక ఎండుమిరపకాయలు తాలింపుకాయలు ఇదిగో పోసేస్తున్నాను. అయిగో అమ్మా, ఇప్పుడు ఈ ఒక వేగిన తర్వాత మీకు వచ్చేసింది. ఇప్పుడు ఇదిగో గుళ్ళు ఆల్రెడీ నేను చట్నీకి అయిపోతాను అనమాట. అందుకని పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. కమ్మగా వాసన వచ్చేసింది. ఈ పోపులోనే మనం కరివేపాకు వేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకున్నాను. ఇంగువ, ఓకే, పసుపు. మనం ఉప్పు, పచ్చిమిరపకాయ, చింతపండు మూడు వేరే దాంట్లోకి వస్తుంది, అది లెక్క. పోపుల్లో పసుపు వెళ్ళిపోవాలి.
ఓకేనమ్మా, ఎత్తుకో. చక్కగా ఎగిపోయింది. ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే చింతపండు గుజ్జు తీసేసుకుని చిల్లుల గిన్నెలతో ఇందులో పోసేస్తారు. అలా కాదు, కరెక్ట్గా చూడండి. నేను చేసి చేసుకుంటే మీరు మళ్ళీ చేసుకుని సాయమ్మ చాలా బాగా చేసావు, ఇది మీకు ఆరు నెలలు కాదు సంవత్సరమైనా అలా ఉంటుంది. ఏపేసింది గాలి వెళ్ళకుండా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టేసుకుంటే అది ఇది మనం ఎక్కడికైనా పట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయ చింతపండులోనే ఉంటుంది. ఇంక విడిగా ఉంటే పచ్చిమిరపకాయ బూజు వస్తుంది కదా, మనం ఎంత నూనెలో వేపుకున్నా అది. ఇప్పుడు ఇది ఇలాగ వేగిపోయిందా, కట్టేసైనా ఒక్క నిమిషం ఆగండి. ఓకేనమ్మా, ఇదిగో ఒక్క నిమిషం ఆలస్యం అనుకోకండి. మనము మూకుట్లో పెట్టేసి ఇవన్నీ లాక్కునే కన్నా మనకు అనుకూలమైన సరుకు వచ్చేసినాయి కదా. ఓకేనమ్మా, ఇది మీరు సంవత్సరం గ్యాలంటరీ ఇస్తాను నేను. అడ్డాల సాయమ్మ సంవత్సరం గ్యాలంటరీ ఇచ్చిందని రాసుకోండి అవసరమైతే. ఓకేనా? అది ఇప్పుడు ఇది నూనె వచ్చేసింది కదా, ఇలాగే అంటాయి. మీరు సంవత్సరం పెట్టిన ఈ గలుగలు మన్నాయి మట్టుకు మానవ తేడా రాదు, తుప్పుకొంపు రాదు. ఇప్పుడు నేను మీకు ఇదిగో అమ్మా, ఇది మనం చక్కగా ఒక డబ్బా చూపిస్తానుండమ్మా, బంగారు వల్ల చూపించి ఒకసారి. ఇలాంటి డబ్బాలో పెట్టేసుకోండి. చల్లారిపోయిన తర్వాత పెట్టేసుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడికి ఇది కథ. గాజు సీసాలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి, ఇదిగో ఈ ఆయిల్ ఇందులో పోసేస్తున్నాను. అదిగో ఓకేనమ్మా. ఇప్పుడు ఏం చేస్తాను, ఇదిగో బంగారం, ఇదిగో. మరి కొంత కష్టంగా ఉంటుంది పని, ఉండదని అనుకోకూడదు.
చాలామంది అంట సాయమ్మ చూపించేలాగా మాకు నువ్వు ఎండబెట్టేసిందే చూపించినావు ముద్ద, ఆ ఎండబెట్టింది ఎంత అన్నది మాకు తెలియట్లేదు అని కామెంట్ పెట్టారు. తణుకంట ఆయమ్మా తణుక చాలా thanks రా, మా తణుకులో చాలా thanks రా, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టావు చక్కగా, చక్కటి వంటలు చేస్తాను చూడండి. ఓకేనా అమ్మాయి? ఇదిగో కరెక్ట్గా అర లీటర్ నీళ్లు పట్టినాయి. అరకిలో చింతపండుకి అర లీటర్ నీళ్లు మనం అలా నానబెట్టేసుకుని సరిపడగంత ఉప్పు వేసుకుంటే ఇది బుర్ర గుంజలాగా వస్తుంది. అది నేను మామూలుగా వేసవకాలంలో ఎండబెట్టుకున్నది అది కూరలోను గట్ట వేసుకుంటాను. అమ్మ నన్ను అడిగారు చింతపండు సాయమ్మ నువ్వు ఎలా చేస్తావో ఏంటి అని. సేమ్ ఇదే ప్రాసెస్. వేసాకాలంలో అయితే చక్కగా ఎండిపోద్ది అన్నమాట. అంత పళ్ళెంలో సేవండి పళ్ళెంలో ఇంత నూనె చుక్క పాముకుని, సేవండి ఏంటి స్టీల్ ఏంటి ప్లాస్టిక్ టబ్బులైనా సరే అంత నూనె చుక్క పామేసుకుని ఇలాగా గుజ్జు సరిపడగా చిక్కదనంగా తీసుకుని మూడు రోజులు ఎండబెడితే మామిడి తండలాగా వచ్చేస్తుంది మన చేతికి. అది రెండు సంవత్సరాలైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలాగ ఉంటుంది. అది అది ఇది ఇది అమ్మ ఇలాగే నేను చేసి చూపించమన్నారు, ఆ టైం రాలేదు, ఇప్పుడు వచ్చింది టైం. అమ్మ అడుగునోళ్ళు చూడండి ఒకసారి, ఇది పులిహోర గుజ్జు అని వస్తుంది కదా మీకు వీడియోలోను చూడండి. ఇలాగే చింతపండు ఉట్టు చింతపండు తెచ్చుకోండి రా, బాగుంటుంది. ఇది బద్దని వస్తుంది చూడు, ఆ బద్దలోను కొంత ఇసుక పలుకులు వస్తున్నాయి. మాకు ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మేము ఉట్టిదే తెచ్చుకుంటాను. ఆ ఉట్టంతా తీసేసి నీళ్ళలో కడిగేసుకుని చారు సాంబార్లోకి ఉపయోగించుకోవడానికి నేను బాటిల్కి ఎత్తేసుకుంటాను ఆ నీళ్లు. ఇప్పుడు ఇందులో వేస్ట్ బోల్డ్ వస్తుంది నాకు, శుభ్రంగా కడిగేస్తాను. కడిగేసి పిండేసి వడకట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. డ్రీప్లో ఏ చారన్నా పెట్టుకున్నా పప్పు చారు పెట్టుకున్నా అందులో వేసుకుంటాను అనమాట. పాడు చేసుకుంటామా మరి అమ్మా అదన్నమాట. ఇప్పుడు ఇన్ని సపోయిలు వచ్చినప్పట్లో ఇన్ని ఉన్నాయంట్రా. నూకల జల్లెడతో తీసేవారు మా అమ్మగారు వాళ్ళలోను. నూకల జల్లెడే తెలుసు మాకు. ఇప్పుడు అలా లేదు, ఎన్నో ఎన్ని రకాలు. మనకి ఎంత సీలు కావాలో అంత దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇది ఇంతే చక్క కొత్త చూడనప్పుడు మీకు చూపిస్తాను. ఇంక ఇందులో నీళ్లు పోయినా అమ్మా, నీళ్ళు అనేది పోయిన. ఇంకా నేను పెట్టుకున్న మెజర్మెంట్ ఎంత ఉందో అంతే. ఇది నేను వాటర్ తీసుకోవడానికే పోస్తాను, నాకు అవసరమైన దానికి. ఒకసారి అలా చూపించాం. పోపులు ఎంత అందం వచ్చేసినాయో, ఎల్లో కలర్లో చక్కగా అంతే, చాలా బాగుంటాయిరా.
సేమ్ పోపులు. వంకాయ వంకాయ మగ్గబెట్టేసుకుని చక్కగా బొలుసుకాయ పొదిన అంటారు దాన్ని, ఉడికి ఉడకనట్టు వార్చేసుకుని ఈ పోపులు వేసుకుని ఒక్క నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంటుంది. వంకాయకి ఒకటి లంగరది, ఆ పోపులన్నీ కూడా సూపర్ ఉంటుంది అన్నమాట. అయ్యే పోపులు సేమ్. ఓకేనమ్మా. ఇదిగో అరకిలో చింతపండుకి గుజ్జు, ఒక లీటర్ వాటర్ వస్తుంది. అలా చూపించు బంగారం, ఇలా తెచ్చి అది అది శుభ్రంగా పిసికేసుకుని ఓ బాటిల్లోకి ఎత్తుకుంటాను నేను. పాడు చేయకండి, అది కూడా పాడవేది ఏం కాదు. ఓకేనా. ఇదిగో ఈ చింతపండు ఈ లూజు వస్తుంది. ఇది రెండు కిలోలు బియ్యానికి అవైలబుల్గా సరిపోద్ది. మీకు నాలుగు ట్రిప్పులు వస్తుంది. ఇది అరకిలో నాలుగు అర కిలోలకి కరెక్ట్గా సరిపోద్ది. పావు కిలో పావు కిలో చేసుకుంటే ఎనిమిది సార్లు వస్తుంది. ఇంకా మీరు నూనె కూడా పోసుకోక్కర్లా రైస్లో. అమ్మా నూనె కూడా పోయక్కర్లా. దీతిగో ఇగో పచ్చిమిరపకాయలు పోసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఇది ఒక్కటే మీరు కరెక్ట్గా చూడండి అమ్మ. ఇదిగో అదిగో ఉప్పు. ఓకేనమ్మా. మీరు ఇంకా మళ్ళీ వండుకునేటప్పుడు గట్రా ఇంకా ఆయిల్ పోయక్కర్లేదు. నన్ను మా ఇంట్లో వాళ్ళు అంటారు, మా మేనల్లుడు వాళ్ళ ఆవిడ మా మేనకోళ్ళు, నెయ్యి చేసావా అత్త అంటారు. పులిహోరలో నెయ్యి వేసుకోం అమ్మా, ఆ టేస్ట్ మనం చేసుకుని చేసుకునేలాగుంటే నెయ్యిలాగే వస్తుంది. ఇదిగో ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి కొత్త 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 ఉడుకుతూ ఉంటుంది. నీకు ఎంత వాసన వస్తుందో, ఎందుకంటే మనం ఇది వేసుకున్నాం కదా, ఇంగి వేసాం కదా. ఇదిగో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక్క నిమిషం, అదిగో దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మా అర కేజీ చింతపండుకి అర లీటర్ నీళ్లు పోయండి, చిక్కగానే వేసుకోవాలి మనం. అమ్మా అంతే, మనకి ఎంత వస్తుందో గుజ్జు అంతే. ఒక్కో చింతపండుకు బాగా గుజ్జు వస్తుంది, ఒక్కో దాని పెద్ద రాదు అమ్మా. అందుకని మీరు తక్కువగా పోసుకుని చిక్కగా రావాలి. చాలామంది చూస్తున్నాను పలసగా వచ్చేస్తుంది, పలసగా వచ్చి లూజు కింద అయిపోయి మళ్ళీ ప్యాన్ కింద ఎట్టా ఇది బిగుత్తలేదు అనుకుంటాం, చక్కమని బిగిసిపోద్ది. రండి ఇగో ఇలా పోతున్నాను నేను, మీకు పోయడం కూడా చూపిస్తున్నాను. ఇది మీకు రెండు కిలోలకి మీరు అప్పుడు ఒక రెండు స్పూన్లు మీకు కావలసినంత, మనకు నచ్చినంత తీసుకుంటాం. ఏమైంది మరి ఇదిగో నా పడకట్టు మీకు నచ్చి నా పద్ధతి మీకు నచ్చితే ఎమ్మంటే ఇలా చేసుకోండి. పిల్లలు స్కూల్ తీసేస్తున్నారు కాబట్టి చక్కగా కాలేజీ పిల్లలకి సూపర్ ఉంటుందన్నమాట. ఇదిగో మీకు అప్పుడు అవకాశం ఉన్నప్పుడు పచ్చి కరివేపాకు కూడా కథ వేసుకోవచ్చు రైస్లో. అన్నం వండుకుంటాం కదా మనం, అమ్మా రైస్ వండుకుంటాం కదా, అప్పుడు మన ఇంట్లో కరివేపాకు ఉంటుంది కదా, చక్కగా నాలుగు ఆకులు దూసుకుని ఆ అన్నంలో అలా కప్పెట్టేసుకుని కాత అది వేసుకుని కాత ఇది వేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇదే కరివేపాకు మీద బేసిక్ అవ్వక్కర్లేదు, పచ్చి కరివేపాకు కూడా అంత దూసుకుని వేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. మీరు ఇందులో కలిపేది ఏముండదు, రైస్ వార్చుకోవడం అక్కడ పెట్టుకోవడం. అదే కరెంట్ కుక్కర్లో పెట్టుకున్నాం అనుకో అమ్మా, అంతే రైస్ అయిపోగానే అలా తీసి అంత పచ్చి కరివేపాకు వేసుకుని వేసుకోవడమే. ఇందులో అల్లం బెల్లం ఇవన్నీ వేయకూడదు. ఇది మా టైపు, మా ఇంటికాడ మేము ఎలా చేసుకుంటాం మీకు అలాగే. చాలామంది బెల్లం వేస్తున్నారు, అల్లం వేస్తున్నారు, వేయం మేము. మా అమ్మగారు ఏది నేర్పారో అదే మనం. ఇలాగా చూసారా ఎలా ఉడుకుతుందో? అది మూత పెట్టుకోవాలి, లేకపోతే ఆ చినుకులు పడి మన చేతుల మీద పడిపోద్ది. చాలా వేడి చింతపండు అమ్మా, చాలా వేడిరా, చాలా జాగ్రత్తగా. అదిగో ఇప్పుడు ఇది ఎలాగో ఒక పావు గంట ఉడికింది అనుకో, అదిగో అయిపోయింది. ఇప్పుడు ఇది ఇది కూడా విడిగా మీకు గాజు చేసా ఉంటే గాజు చేసాయి, లేదనుకుంటే ప్లాస్టిక్ డబ్బా అందులో పెట్టుకోండి. ఒక అంత గరిటెడు అలాగా లెక్క, మనకి ఎంత కావాలితే అంత వేసుకుంటాం, గొడవ లేదు. చింతపండులో ఒక్కటే ఉంటుంది పచ్చిమిరపకాయ అమ్మా. అది ఇప్పుడు ఈ గుచ్చులో మనం చూసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అన్నది, అంతే. అప్పుడు మనం రైస్లో వేసుకున్నాక ఓకేనమ్మా. ఇక చూడండి, ఇదిగో ఇది మాట. ఇంక మీరు ఆయిల్ గట్ట ఏమీ పోసుకోకర్లేదు. పావు కిలో నూనె అలాగే ఉంది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఈ లూజులో రావాలి. మన పిల్లలకు బాక్సులు వేసి ఇచ్చేసిన రెండు రెండు బాటిళ్ళు వేయండి, నట్టమేమి లేదు పిల్లలకి. అమ్మ అది కాత వేసుకుని ఇది కాత వేసుకుని రైస్ కలుపుకోండి అని చెప్పండి హాస్టల్లో ఉన్న పిల్లలకి. అది ఇప్పుడు మన హాస్టల్లో ఉన్న పిల్లలు ఎంత ఫ్రెండ్కే వాళ్ళకే కలిపితే అంత, అందులో కొంచెం వాళ్ళకి కావాల్సినంత పోపులు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ఈ పోపు ఇలాగే వేస్తాంలో. ఇప్పుడు ఇది ఇందులో పోసేయడం ఎంతోసేపు కాదు, పోసేస్తాను, అది నానిపోతాయి. ఈవేళ బాగుంటుంది, రేపు బాగోదు, ఎల్లుండి బాగోదు. ఈవేళ సూపరు, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండా. ఇప్పుడు ఇది ఎలా మీకు ఆరు నెలలు అయిన సరే అలా గ్యాలంటీ ఇస్తాను నేను, నేను చేస్తాను కాబట్టి. మేము ఎక్కడ ఊర్లు వెళ్ళినా కూడా అలాగే పట్టుకెళ్తాను, రెండు రెండు బాటిల్స్ పట్టుకెళ్తాను. అప్పుడు అది ఇది మిక్సింగ్ చేస్తాను. మళ్ళీ పచ్చి కరివేపాకు కూడా పట్టిపోతాను కవర్లో కట్టుకుని, ఆ రైస్ కుక్కర్లో వేసేస్తానా, ఆ కరివేపాకు అలా పెట్టేస్తాను ఏడు వేడి అన్నంలో, ఈ రెండు కలిపి వేసేస్తాను. అది ఇది నిజం. ఇది చల్లారిన తర్వాత నేను డబ్బాలో పోసుకుంటాను అమ్మా, ప్లాస్టిక్ డబ్బాలో చక్కగా పోసుకుంటాను. ఇది నాకు నాలుగు తవలది మెజర్మెంట్.
అది మన సాల్ట్ కలితే సాల్టే. తర్వాత చిన్నమాట, రాత్రి అన్నం మిగులుతుంది కదరా, బియ్యం రేటు డెబ్బై రూపాయలు అమ్ముతుంది. రాత్రి అన్నం ఒకవేళ సపోజ్ మిగిలింది అనుకో, ఆ రాత్రి అన్నంలో అంత వేసుకుని కలిపేస్తాం. రెండు ఇడ్లీలతో పాటు అంత పులిహోర పెట్టేస్తాం పిల్లలకి. చాలా మంది పులిహోర ఇష్టపడతారు పిల్లలు. రెండు దోశలు వేసుకున్నాం అనుకో, ఇంతంత ఇది వేసేస్తాం, రెండు టిఫిన్ల కింద లెక్క వచ్చేస్తుంది. అది మనం రాత్రి అన్నం పెట్టామా పొద్దున అన్నం పెట్టామా ఆ ఆలోచన వాళ్ళకు ఉండదు, ఆ టైం ఉండదు అది. ఓకేనమ్మా? మరి అది ఇదిగో అందులో వాటర్ వచ్చిందిరా, ఇదిగో లీటరు. ఇది చింతపండు చారుకి కానీ పప్పు చారు కాసుకున్నప్పుడు కానీ పోసేసుకోవచ్చు. ఇది డ్రీప్లో పెట్టుకుంటాను, పొడి చెత్త ఎందుకు అలా మాట. ఓకేనమ్మా? మరి ఇలా నచ్చితే చక్కగా సాయం చెప్పిన మాటలు విని చూస్తున్నారు కాబట్టి, నన్ను ఎంతో ప్రేమగా మీ అందరూ ఆదరిస్తున్నారు కాబట్టి చక్కగా నా మాటని ఇలా చేసుకోండి. మీరు చేసుకుని సాయమ్మ మేము చేసుకున్నాం మాకు బాగుందని చెప్పి కామెంట్ రూపంలో తెలపండి. ఏమ్మా అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. నా బాగు మీరు కోరినప్పుడు మీ బాగు నేను కోరుకోవాలి. ఓకేనమ్మా? మరి చక్కగా మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూడని వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఓకేనమ్మా? Bye bye.